ABHAYA NEWS కు స్వాగతం. వివరాల్లోకి వెళ్లే ముందు ఇప్పటివరకు ABHAYA NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు చేరాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఒకప్పుడు దేశాన్నే కుదిపేసిన బోఫోర్స్ కుంభకోణం కంటే గత వైసీపీ పాలనలో ఏపీలో జరిగిన మద్యం స్కామ్ అతిపెద్దదని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆరోపించారు. రాష్ట్రంలో బోగస్ డిస్టిలరీలను సృష్టించి నాసిరకం మద్యంతో ఎంతోమంది ప్రాణాలను పొట్టనపెట్టుకున్న వైసీపీ పాలకులు అందుకు మూల్యం చెల్లించుకుంటున్నారని ఆర్జే వెంకటేష్ ధ్వజమెత్తారు. సోమవారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్లోని టీడీపీ కార్యాలయంలో విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారి అయిన ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్టు చేయడం సమర్థనీయమేనని ఆయనన్నారు.
భారతదేశంలోనే స్కాముల్లోకెల్లా అత్యంత పెద్దదైనటువంటి స్కాము ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం స్కామ్. గతంలో బోఫోర్స్ స్కామ్ చాలా పెద్దదిగా ఉండేది, అది కేవలం పన్నెండు వందల యాభై కోట్లు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ పేరుతో అధికారం ఇచ్చినటువంటి ప్రజలు అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి మద్యం పాలసీ పేరుతో ఆయన పడిన అక్రమాలకు పాల్పడి చేసినటువంటి స్కామ్ విలువ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల పైచిలుకు మాట. ఇంత పెద్ద స్కామ్ దేశంలో ఎక్కడా జరగలేదు. కేవలం వంద కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అదేవిధంగా ఢిల్లీలో సిసోడియాను మద్యం స్కామ్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో స్కామ్ జరిగి సాక్ష్యాధారాలతో బలంగా నిరూపితమైనటువంటి స్కామ్ జరిగితే ఆ ఎంపీని అరెస్ట్ చేస్తే మిథున్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు.
ఒక్క ఛాన్స్ పేరుతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం పాలసీలో అక్రమాలకు పాల్పడిందని, ఇంత భారీ స్కామ్ దేశంలో మరెక్కడా జరగలేదని గుర్తు చేశారు. మద్యం స్కామ్లో సాక్ష్యాలను కోర్టుకు సమర్పించి అందులో ప్రమేయం ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేస్తే వైసీపీ నాయకులు గగ్గోలు పెట్టడం సమంజసమేనా అని ప్రశ్నించారు. కోర్టుకు సమర్పించిన సాక్ష్యాలు కూడా సాంకేతిక పరిజ్ఞానంతో గూగుల్ టేకోవర్ ద్వారా సేకరించారని తెలియజేశారు. దేశవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ ను ప్రోత్సహిస్తున్న సమయంలో అది వద్దని నేరుగా నగదు లావాదేవీల ద్వారానే మద్యం అమ్మకాలు నిర్వహించడమే ఈ స్కామ్కు ఆధారం అన్నారు. పక్కా ఆధారాలతో దొరికిన అసలు కారకులైన మాజీ ముఖ్యమంత్రిని కూడా తొందరలోనే అరెస్టు చేయడం జరుగుతుందన్నారు. ఎంపీని అరెస్టు చేయడం తప్పిదమని గగ్గోలు పెడుతున్న వైసీపీ నాయకులు ఆనాడు ఏ స్కాము జరగని స్కిల్ డెవలప్మెంట్ కేసులో నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్టు చేయడం అక్రమం కాదా అని ప్రశ్నించారు.
అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం శాండ్, ల్యాండ్ మైన్, వైన్లలో స్కాములు చేయడం ద్వారా వేల కోట్లకు పడగలెత్తారని విమర్శించారు.
ఈరోజు సాక్ష్యాధారాలతో సహా సేకరించినటువంటి సమాచారం కోర్టుకు నివేదించడం జరిగింది. సాక్ష్యాధారాలు కూడా చాలా టెక్నికల్గా పకడ్బందీగా చేసినటువంటి సాక్ష్యాధారాలు, గూగుల్ టేక్ ఓవర్ ద్వారా సేకరించినటువంటి సమాచారం. ఇప్పుడు గూగుల్ టేక్ ఓవర్ అనే విషయం ప్రజలెవరికి అర్థం కానటువంటి సందర్భంలో వివేకానంద రెడ్డి కేసులో ఒకసారి అందరూ ఆలోచన చేశారు. ఇప్పుడు అదే గూగుల్ టేక్ ఓవర్తో ఈరోజు మిథున్ రెడ్డి గారిని పక్కా సాక్ష్యాధారాలతో, అంటే వాళ్ళ సెల్ ఫోన్లు కూడా ధ్వంసం చేశారు, సాక్ష్యాలు లేకుండా చేయాలని చేసినా అక్కడ ఉన్నటువంటి సాంకేతిక నిపుణులతో ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ టైంలో వెళ్ళారు, ఏ సమయానికి వెళ్ళారు, ఎవరితో ఏ రకంగా సంభాషించారు, ఫోటోలు ఏ విధంగా డెస్ట్రాయ్ చేశారు అన్న విషయాలు మొత్తం కూడా గూగుల్ టేక్ ఓవర్ ద్వారా గుర్తించడం జరిగింది. అందులో తొమ్మిది డెన్నులు గుర్తించారు. అంటే మద్యం స్కామ్లో ఈరోజు వాళ్ళు డబ్బులు డైరెక్ట్గా కలెక్ట్ చేశారు. భారతదేశంలో డిజిటల్ పేమెంట్స్ను ఎంకరేజ్ చేసేటువంటి సమయంలో ఇక్కడ మాత్రమే డిజిటల్ పేమెంట్స్కి అవకాశం ఇవ్వలేదు. సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్స్ని అంగీకరించలేదు? మీరు స్కామ్స్ పాల్పడాలనే ఉద్దేశంతోనే డిజిటల్ పేమెంట్స్ని మీరు అంగీకరించలేదు. ఆ డబ్బులంతా కూడా మీరు డైరెక్ట్గా తీసుకున్నారు, డెన్నుల్లో పెట్టారు. కొంతమంది విచారణ అధికారులు అయితే విస్తుపోతున్నారు ఆ ఫోటోలు చూసి. సినిమా సెట్టింగుల్లో కూడా ఇంతటి నోట్ల కట్టలు ఎప్పుడు మేము చూడలేదు, ఈ విధమైనటువంటి డబ్బు గుట్టలు గుట్టలుగా పేరు చేశారు అని చెప్పి. తొమ్మిది డెన్నుల్లో ఒక డెన్ తాడేపల్లిగూడెంలో దొరికింది, ఏడు డెన్నులు హైదరాబాద్లో గుర్తించడం జరిగింది, అదేవిధంగా దుబాయ్లో ఒక డెన్ గుర్తించడం జరిగింది. దీని వెనుక కసిరెడ్డి ఎక్కువగా దీని వెనుక పాత్ర పోషించాడు. మూల విరాట్ వచ్చి అసలు సూత్రధారి మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు, కసిరెడ్డి గారు, ఓఎస్డి ఓఎస్డి కానీ, తర్వాత గోవిందప్ప బాలాజీ కానీ, వీళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే. గోవిందప్ప బాలాజీ అంటే ఎవరో కాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ సోదరుడు గోవిందప్ప బాలాజీ. ఈ విధంగా వీళ్ళు మొత్తం డబ్బు సేకరించి మూల విరాట్కు అందించినాము అనే సమాచారం పక్కాగా అంతా ఆధారాలతో సహా ఇప్పటికే వచ్చింది. తొందరలోనే మాజీ సీఎంను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. విచారణ సంస్థలు ఇంత పకడ్బందీగా విచారణ జరిపారు కాబట్టి ఖచ్చితంగా వీటిని అరెస్ట్ సమర్థనీయమే. తప్పు అని చెప్పి వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. ఏది తప్పు అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారాలు లేకుండా, సాక్ష్యాధారాలు లేకనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది తప్పు.
ఈ ఇక్కడ ఈ విధమైన పరిస్థితి లేదు. పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి కూడా మీరు ఛార్జ్ షీట్ వేయలేకపోయారు. అంటే కేవలం కక్షపూరిత రాజకీయాలతో మీరు చేశారు. కానీ ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు లేవు. మీరు చేసిన పాపాలు పండి ఈరోజు మీ చుట్టూ మీ తలకు చుట్టుకుంటున్నాయి. మీరు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా పెద్దిరెడ్డి కుటుంబం శాండ్, ల్యాండ్, వైన్, మైన్ వీటన్నిటినీ చెడబట్టింది. ఈ వీటన్నిటినీ చెడబట్టి కోట్లకు పడగలెత్తారు. విదేశాల్లో పెట్టుబడి పెట్టారు. విదేశాల్లో సంస్థలు నడుపుతూ ఉన్నారు. ప్రజాసేవ చేయమని చెప్పి మీకు ఒక్క అవకాశం ఇస్తే ఈ విధంగా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు గుడ్డెద్దు చెరువులో పడినట్టుగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారం దోచేశారు. ఈరోజు కేసుల చుట్టూ తిరుగుతున్నారు. వీటన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు. ఈ డబ్బులలో దాదాపు అరవై ఏడు కోట్లు రికవరీ చేయడం కూడా జరిగింది. తొందరలోనే మొత్తం అంతా రికవరీ చేస్తారు. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ అంతా ఎంటర్ అవుతారు. ఖచ్చితంగా వీళ్ళని జైలుకి పంపించడం ఖాయం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ భవిష్యత్తు దృష్ట్యా పునరాలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్యక్రమంలో ఆయనతో పాటు తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, మల్లికార్జున, గండికోట గణేష్, శివకృష్ణ, గోపాల్, విద్యాసాగర్, రామాంజులు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.